నిజాంపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ABVP ఆధ్వర్యంలో పరీక్షా ప్యాడ్లను అందజేశారు. ఈ సందర్భంగా ABVP రాష్ట్ర నాయకులు బండారి ప్రసాద్ మాట్లాడుతూ 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఇది చివరి దశ అని, విద్యార్థులంతా ఒత్తిడికి గురికాకుండా పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించి పాఠశాల, తల్లిదండ్రులకు, మండలానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. పరీక్షా ప్యాడ్లకు సహకరించిన చల్మేటి నరేందర్ కు విద్యార్థుల పక్షాన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు మహేందర్, ఉపాధ్యాయులు రమేష్, రవీందర్, సుచరిత రాణి, రోజా, నాయకులు సిద్ధరాం రెడ్డి, గేరిగంటి బాబు, అమర్, స్వామి, రితీష్ తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP ఆధ్వర్యంలో నిజాంపేట మండల కేంద్రంలో 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకి ప్యాడ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విద్యార్థులంతా చివరి 10వ తరగతి స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి ఇది చివరి దశ. విద్యార్థులంతా ఇక్కడ ఇప్పుడు రేపటి నుంచి జరగబోయే ఎగ్జామ్లలో దృష్టిలో పెట్టుకొని విద్యార్థులంతా మంచిగా మంచిగా ప్రిపరేషన్ అయ్యి, మంచిగా రాసి, మంచిగా చదివి, మంచిగా రాసి వాళ్ళ పేరెంట్స్కి, మనం చదువుతున్నటువంటి స్కూల్కి, అదేవిధంగా మనకు చదువు చెప్పినటువంటి గురువులందరికీ మంచి పేరు తేవాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్క విద్యార్థికి ఆల్ the best. మంచిగా మంచిగా చదివి మంచిగా రాయాల్సిందిగా కోరుకుంటున్నాము. జై హింద్, జై భారత్.
వనం రిసార్ట్ ప్రకృతి ఒడిలో ఒక అపురూప అనుభూతి. హైదరాబాద్ కు సమీపంలో ప్రకృతితో మమేకమయ్యే ఒక మైమర్పించే ప్రపంచం వనం రిసార్ట్. ఆకర్షణీయమైన స్విమ్మింగ్ పూల్, విశ్రాంతి కోసం ఉత్తమ స్థలం, లగ్జరీ రూమ్స్, నేచర్ టచ్ తో అందమైన వసతులు, సుందరమైన గార్డెన్స్, ఎటు చూసినా పచ్చదనం, ఇండోర్ మరియు అవుట్డోర్ గేమ్స్, కుటుంబమంతా ఆనందించే సమయం, విశాలమైన ఫోటోషూట్ స్పాట్స్. మీ స్పెషల్ మూమెంట్స్ ను మరింత అందంగా మలచండి. రుచికరమైన భోజనంతో రెస్టారెంట్. మీ కుటుంబం మరియు స్నేహితులతో కలిసి ఆహ్లాదకరమైన విహారం కోసం ఇప్పుడే బుక్ చేసుకోండి. వనం రిసార్ట్. ఒకసారి రండి, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.